Hi friends, welcome to crazy Samhitha. Today మనం మిల్క్తో milk pudding అనండి, లేకపోతే చైనా గ్రాస్ జున్ను అనుకోండి, మిల్క్ జున్ను అనుకోండి, ఏదైనా పెట్టుకోవచ్చండి పేరు. మిల్క్ కేక్ అని కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ కేక్ ప్రాసెస్ ఇది కాదు అని అంటారు. అందుకోసం ఈరోజు మిల్క్తో గ్రాస్ ఈ జున్ను గడ్డితో milk pudding చేస్తున్నాం మనం. అందుకోసం ముందుగా ఈ ఒక 250 300 ml ఉన్నాయండి మిల్క్. ఒక 500 mlకి అయితే నేను ఒక డబ్బా చూపిస్తాను, ఆ డబ్బా మొత్తం వేసేయాలి. ఇప్పుడు నేను తీసుకున్న 300 ml కాబట్టి దానిలో సగం దాకా వేసాను. ఇది తొందరగా అయిపోతుందండి క్విక్గా. మీరు ఏదన్నా సెలబ్రేట్ చేసుకునేటప్పుడు కేక్ కావాలంటే ఈ విధంగా తొందరగా అరేంజ్ చేయొచ్చు. ఆ డబ్బా ఇంట్లో ఉందనుకోండి. ఇందులో ఫ్రూట్స్ యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు అండి, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, ఓన్లీ కోకోనట్ మిల్క్తో కూడా చేసుకోవచ్చు ఇది. నెక్స్ట్ కోకోనట్ మిల్క్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకోవాలి. హాఫ్ దాకా వేస్తున్నానండి చైనా గ్రాస్ పౌడర్ ఇది. ఇలా వేసుకొని కలుపుకోవడమే. ఇది కాకుండా ఇంకా వేరే దొరుకుతుందండి గంజిలాగా చైనా గ్రాస్ అనేది. అది హాట్ వాటర్లో బాయిల్ చేసుకొని వేసుకోవాలి అది అయితే. ఇది ఇన్స్టంట్ పౌడర్ అండి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత చల్లారేదాకా వెయిట్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వెయిట్ చేయాలి. బాగా వేడిగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. కొంచెం చల్లారిన తర్వాత పెట్టాలి. ఇప్పుడు యాలకుల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇదే టైంలో మీరు కావాలంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదం ఒకటి తురుముతున్నాను. స్టవ్ ఆఫ్ చేశాను. ఇవి చల్లారేదాకా మనం డ్రై ఫ్రూట్స్ అనేవి కట్ చేసుకుందాం. ఇది డ్రై ఫ్రూట్ కట్టర్ అండి. ఇది మీషోలో తీసుకున్నాను నేను. చాలా యూస్ఫుల్ అవుతుందండి. 80 రూపీస్కో ఏమో తీసుకున్నాను నేను ఆఫర్లో. ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు, కానీ చాలా యూజ్ అవుతుందండి. స్వగృహ ఫుడ్స్ అవి చేస్తారు కదా, వాళ్ళైతే కంపల్సరీ తీసుకోవాలండి. ఇది తీసుకుంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది వాళ్ళకి. కొంచెం వేసినా ఎక్కువ వేసినా లుకింగ్ కనిపిస్తుందండి అందులో. ఇది గ్రైండ్ చేస్తున్నాను నేను, ఇట్లా స్లైస్ చేస్తున్నాను. ఒక గ్లాస్ బౌల్ తీసుకొని గ్లాస్ బౌల్లో ఒక 3 బాదంని తీసుకొని స్లైస్ చేస్తున్నాను. మీరు కాజు నచ్చితే కాజు అయినా వేసుకోవచ్చండి, పిస్తా నచ్చితే పిస్తా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఆల్మండ్సే ఉన్నాయి, అందుకనే ఇవే వేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్ బౌల్లో నేను స్లైస్ చేసుకుంటున్నాను. నేను ఇది తీసుకొని కూడా 2 ఇయర్స్ అవుతుందండి. అసలు ఎలాంటి రిపేర్ లేదు, ఎంత చక్కగా పనిచేస్తుందో. మనం వాడుకున్న దాన్ని బట్టి ఎన్ని ఇయర్స్ అయినా పాడుకోవండి వస్తువులు. గ్లాస్ బౌల్లో ఇలా కింద వేసేసుకొని ఇవి వేసేసుకోవాలి. ఎలాగైనా ఇవి పైకే వస్తాయండి, టాపింగ్ లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి. ఈ పాలను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఒక 10 to 15 minutes పెట్టుకుంటే రెడీ అవుతుందండి మనకు జున్ను అనేది. ఇక్కడ పల్లీలు వేపి పెట్టుకున్నాను రేపటి కోసం, చట్నీ కోసం. నాకు టైం దొరికితే ఏదో పని చేస్తాను అండి నేను. ఇందులో పెట్టేశాను ఫ్రిడ్జ్లో. ఒకరోజు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలండి, అది వీడియో ఏం పెట్టను, ఎలా చేశానో చెప్తాను. కానీ ఒక 15 మినిట్స్ తర్వాత చూడండి ఎంత మంచిగా ఫామ్ అయిపోయిందో జున్ను. milk pudding, జున్ను, మిల్క్ కేకు అన్నీ అండి, అన్ని నేమ్స్ వీటికే. చూడండి చాలా బాగుంటుంది. హల్వా అని కూడా అంటారండి కొందరు, మిల్క్ హల్వా అని. అంటే మన కరాచీ హల్వా ఉంటుంది కదా, అలా పట్టుకుంటే ఊగుతూ ఉంటుంది అన్నట్టు. చాలా బాగుందండి రెసిపీ, చాలా బాగా వచ్చింది. నేను ఇది చాలాసార్లు ట్రై చేశాను. ఈరోజు వ్యాలంటైన్స్ డే అని చేశాను, స్పెషల్గా ఉంటుందని. చూడండి ఎంత బాగా వచ్చిందో. మా పిల్లలకైతే చాలా చాలా నచ్చిందండి, చాలా టేస్టీగా ఉందని అన్నారు. వాళ్ళే కట్ చేస్తున్నారు ఇద్దరు. ఇది కేక్దండి. నేను బేకింగ్ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకున్నాను. ఒకరోజు వీడియో చేయాలి బేకింగ్ ప్రోడక్ట్స్ అన్నీ. చాలా తక్కువలో తీసుకున్నానండి నేను. ఎక్కడెక్కడ ఏవేవి తీసుకున్నానో ఒక వీడియో చేస్తాను. Keep watching my channel. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చిందో. చూడండి అసలు ఎంత బాగుందో. మా పిల్లలు చూడండి తింటున్నారు, బాగుందని చెప్తున్నారు. Thanks for watching అండి.